నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. రేణిగుంటలో వైసీపీ మేము సిద్ధం మా బూతు సిద్ధం హాజరైన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. srikalahasti టీడీపీలోకి వలసల జోరు. ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన తొట్టంబేడు మండలం జ్ఞానమ్మ కండ్రిగ గ్రామ వైసీపీ నాయకులు. srikalahasti నియోజకవర్గంలో మహిళా ఓటర్ల ఆధిపత్యం, పురుషులతో కన్నా ఎనిమిది వేల మంది అధికం. తిరుమలలో హాస్య బ్రహ్మ ఆలయం వెలుపల భక్తులతో సందడి చేసిన బ్రహ్మానందం. రేణిగుంట టౌన్ లో వైసీపీ ఆధ్వర్యంలో నిర్వహించిన మేము సిద్ధం మా బూతు సిద్ధం సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. జేసీఎస్ జిల్లా ఇన్ఛార్జి వెంకట నారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి రేణిగుంట టౌన్ మండల Y S R Congress party booth committee సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. srikalahasti నియోజకవర్గంలో అధికార వైఎస్ఆర్సీపీ ప్రచార దూకుడు పెంచింది. ఇందులో భాగంగా రేణిగుంట టౌన్లో వైసీపీ ఆధ్వర్యంలో నిర్వహించిన మేము సిద్ధం మా బూతు సిద్ధం సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. జేసీఎస్ జిల్లా ఇన్ఛార్జి వెంకట నారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి రేణిగుంట టౌన్ మండల Y S R Congress party booth committee సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రేణిగుంటలో మేము సిద్ధం మా బూత్ సిద్ధం కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. రానున్న ఎన్నికల్లో అందరి ఆశీర్వాదాలు ఉండాలని ప్రార్థిస్తున్నానన్నారు. ప్రతి ఒక్కరిని పార్టీలోకి ఆహ్వానిస్తామని తెలిపారు. గత ముప్పై ఏళ్ల పాలకులు చేసిన అభివృద్ధికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో srikalahasti ప్రజల భిక్షతో గెలిచిన తాను చేసిన అభివృద్ధికి తేడా ప్రజలే గమనించాలని అన్నారు. తనకు వచ్చిన ఎమ్మెల్యే అవకాశాన్ని ఏనాడు దుర్వినియోగం చేసుకోలేదని, అందరికీ సేవకుడిలాగా పనిచేశానని తెలిపారు. ఇంటి మనిషిగా srikalahasti లోని ప్రజలకు సేవ చేశానని తెలిపారు. ముప్పై ఏళ్లు తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించిన srikalahasti ప్రజలను కరోనా కష్టకాలంలో ఉండగా కనీసం ఒక గ్లాసు మంచినీళ్లు కూడా తెలుగుదేశం వారు అందించలేదని, కానీ తాను నా ప్రాణాలను పణంగా పెట్టి మీరు నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకూడదని కోడిగుడ్లు, నిత్యావసర సరుకులు, కూరగాయలు, పండ్లు, సి విటమిన్ టాబ్లెట్లు, జ్యూసులు, అలాగే ముస్లిం సోదరులకు కరోనా సమయంలో రంజాన్ పండగ వస్తే వారు పండగ బాగా జరుపుకోవాలని ఒక కేజీ చికెన్, డజన్ కోడిగుడ్లు, బాస్మతి రైసు, నిత్యావసర సరుకులు, కూరగాయలు, అలాగే ప్రతి ఇంటి ఆడపడుచుకు ఒక చీరను అందజేశారని గుర్తు చేశారు. తెలుగుదేశం వాళ్ళు రోజుకో డ్రామా ఆడుతూ వాళ్ళ మనుషులకి కండువాలు కప్పి పార్టీలో చేర్చుకుంటున్నారని, వాటి వల్ల ఉపయోగం అనేది ఉండదన్నారు. అలాగే రేపటి నుంచి తన సతీమణి శ్రీవాణి రేణిగుంట మండలంలో ప్రతి గడపకు ఎన్నికల ప్రచారం మొదలు పెట్టనున్నారని, అందరి ఆశీర్వాదాలు తమ ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో M P P Hariprasad Reddy, Z P T C Sandhyarani, vice M P P Sujathamma, మండల అధ్యక్షుడు Gangari Ramesh, town president Prabhakar, cooption member Assam Sahib Reddy, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. srikalahasti నియోజకవర్గంలో టీడీపీలోకి వలసల జోరు పెరిగింది. ఇందులో భాగంగా తొట్టంబేడు మండలంలోని జ్ఞానమ్మ కండ్రిగ గ్రామ వైసీపీ నాయకులు, యువత నియోజకవర్గ ఇన్ఛార్జి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. వీరికి పార్టీ కండువా కప్పి సుధీర్ రెడ్డి సాదరంగా ఆహ్వానించారు. ఎన్నికలు సమీపిస్తున్న కొత్త వలసలతో srikalahasti టీడీపీలో హుషారు నెలకొంది. నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటిస్తున్న టీడీపీ ఇన్ఛార్జి కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో అధికార పార్టీ నుంచి నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో టీడీపీలో చేరుతున్నారు. ఇందులో భాగంగా తొట్టంబేడు మండలంలోని జ్ఞానమ్మ కండ్రిగ గ్రామ వైసీపీ నాయకులు, యువత నియోజకవర్గ ఇన్ఛార్జి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. వీరికి పార్టీ కండువా కప్పి సుధీర్ రెడ్డి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో కుమార్ రెడ్డి, వంశీరెడ్డి, ఆర్ముగం, మునికృష్ణారెడ్డి, మురళీరెడ్డి, మునీష్ శేఖర్ రెడ్డి, మురళి, మునిసేథన్ తదితరులు యాభై మంది ఉన్నారు. వైసీపీ అరాచకాలు చూసి అభివృద్ధి కోసం అధికార పార్టీ కార్యకర్తలు టీడీపీలోకి చేరుతున్నారని ప్రజలు సుధీర్ రెడ్డి అన్నారు. రాబోయేది టీడీపీ ప్రభుత్వమేనని, తాను ఎమ్మెల్యేగా అందరి ఆశీర్వాదాలతో గెలవబోతున్నారని సుధీర్ రెడ్డి వెల్లడించారు. టీడీపీలో చేరిన వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం తాము వైసీపీ నుంచి టీడీపీలో చేరినట్టు పార్టీ మారిన వారు తెలిపారు. srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న బొజ్జల సుధీర్ రెడ్డి మిత్రపక్షాలను కలుపుకునే దిశగా చర్యలు. ఇందులో భాగంగా srikalahasti పట్టణం మిట్టకండ్రిగ హౌసింగ్ బోర్డు కాలనీ ఇరవై ఎనిమిదవ వార్డు మాజీ కౌన్సిలర్ బీజేపీ నాయకులు చెంగల్ రాయల్ రెడ్డిని srikalahasti నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి కలిసి చర్చించారు. ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ఉన్న తనకు మద్దతుగా ప్రచారంలో పాల్గొని గెలిపించాలని కోరారు. దీనికి బీజేపీ నేతలు సైనికుల్లాగా స్పందించినట్లు సుధీర్ రెడ్డి వెల్లడించారు. కూటమి అన్న తర్వాత అసంతృప్తులు ఉండడం సహజమేనని, త్వరలో అంతా సర్దుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. srikalahasti వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డిని మరోసారి గెలిపించాలని ఎమ్మెల్యే సతీమణి శ్రీవాణి రెడ్డి విస్తృత ప్రచారం నిర్వహించారు. తొట్టంబేడు మండలం పూడి పంచాయతీ ఎస్టీ కాలనీ హరిజనవాడలో ఎన్నికల ప్రచారం నిర్వహించి నవరత్న సంక్షేమ పథకాల కరపత్రాలను పంపిణీ చేశారు.
తొట్టంబేడు మండలం పూడి పంచాయతీ ఎస్టీ కాలనీ హరిజనవాడ పరిసర గ్రామాల్లో వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తరపున ఆయన సతీమణి శ్రీవాణి విస్తృత ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆమెకు స్థానిక వైసీపీ నాయకులు ఘన స్వాగతం పలికి ప్రచారం చేపట్టారు. ఎమ్మెల్యే సతీమణి శ్రీవాణి రెడ్డి ఇంటింటికి వెళ్లి నవరత్నాలు, సంక్షేమ పథకాలు, కరపత్రాలు అందించి ఇంటింటికి కలిగిన లబ్ధిని వివరిస్తూ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమాలను గుర్తు చేస్తూ మరోసారి ఎమ్మెల్యేగా మధుసూదన్ రెడ్డిని గెలిపించాలని కోరారు. గత ఐదేళ్లలో తన భర్త నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేశారని, ఇదే అభివృద్ధి కొనసాగాలంటే మరోసారి ఆయన ఎమ్మెల్యేగా గెలవలసి ఉందని అన్నారు. ప్రజలందరూ మరోసారి మధుసూదన్ రెడ్డిని ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. srikalahasti ఏరియా హాస్పిటల్లో ప్రపంచ క్షయ నివారణ దినోత్సవం పురస్కరించుకొని ర్యాలీ నిర్వహించారు. క్షయ రహిత సమాజాన్ని నిర్మిద్దామని వైద్యులు పిలుపునిచ్చారు. srikalahasti ఏరియా హాస్పిటల్లో ప్రపంచ క్షయ నివారణ దినోత్సవం సందర్భంగా ర్యాలీ చేపట్టారు వైద్యులు. వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో క్షయ నివారిద్దాం, సమాజాన్ని కాపాడుకుందాం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. క్షయవ్యాధిని సంపూర్ణంగా నివారిద్దాం, సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని వైద్య సిబ్బంది రామకృష్ణయ్య కోరారు. వ్యాధి లక్షణాన్ని గుర్తించి తెలుసుకుని సమీప హాస్పిటల్లో ఉచితంగా మందులు పొందవచ్చని, వారికి సంపూర్ణ పోషణ విలువల కోసం ప్రతి నెల ఐదు వందల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని వినియోగించుకొని క్షయరహిత సమాజం కోసం చేయూతనివ్వాలని అన్నారు.
చెప్పండి సార్. ఈరోజు వరల్డ్ టీబీ డే దినోత్సవం సందర్భంగా మార్చి ఇరవై నాలుగున భారత ప్రపంచం మొత్తము టీబీ ర్యాలీ చేస్తారు. టీబీకి రెండు వారాల నుంచి దగ్గున్న, ఆకలి లేకుండా, బరువు తగ్గడం, రాత్రులందు జ్వరం రావడం, శరీరంపై ఇతర భాగాలలో గడ్డలు ఉండడం అన్ని టీబీగా అనుమానించవచ్చు. దీన్ని గల్ల పరీక్ష ద్వారా నిర్ధారిస్తారు. గల్ల పరీక్ష లేదా రెండోది ఎక్స్రే ద్వారా. మనకు అధునాతమైన టీబీ పరీక్ష యంత్రాలు ఉన్నాయి. ఆరు నెలల కాలం పూర్తి కాలం మందులు వాడితే భార టీబీ పూర్తిగా నయమవుతుంది. ఆరు నెలల కాలం పూర్తిగా నయమవుతుంది. మరియు నెలకి భారత ప్రభుత్వం నెలకి ఐదు వందల రూపాయలు బ్యాంక్ అకౌంట్ ద్వారా జమ చేయబడతాయి. ఇప్పుడు మళ్ళీ ఫుడ్ గ్రెయిన్స్ అని టీబీ పేషెంట్ అంటే నీరసంగా వీక్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి బలాన్ని కొరకు ఫుడ్ గ్రెయిన్స్ కూడా ప్రతి ఆరు నెలలు సప్లై చేస్తారని చెప్పి ఇచ్చారు. మేము ఇస్తున్నాము.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో srikalahasti నియోజకవర్గంలో మహిళా ఓటర్లు ఆధిపత్యం కొనసాగుతుంది. తాజాగా రెవెన్యూ అధికారులు నూతన ఓటర్ జాబితా అందుబాటులో ఉంచారు. ఇప్పటి వరకు srikalahasti నియోజకవర్గంలో రెండు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల రెండు మంది ఓటర్లుగా నమోదయ్యారు. ఇందులో మహిళా ఓటర్లు ఒక లక్ష ఇరవై ఏడు వేల నూట ఒక మందిగా ఉన్నారు. పురుషుల ఓటర్ల కన్నా మహిళా ఓటర్లు ఎనిమిది వేలకు పైగా ఉంటూ మహిళా ఓటర్లు ఆధిపత్యం కనిపిస్తుంది.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో srikalahasti నియోజకవర్గంలో మహిళా ఓటర్లు ఫలితాలను ప్రభావితం చేయనున్నారు. srikalahasti నియోజకవర్గంలో నమోదైన మొత్తం ఓటర్లలో మహిళల శాతం అధికం కావడం విశేషం. సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా తాజా ఓటర్ల జాబితాను రెవెన్యూ అధికారులు అందుబాటులోకి తీసుకొని వచ్చారు. ప్రస్తుతం లభిస్తున్న తాజా ఓటర్ల జాబితా ప్రకారం srikalahasti నియోజకవర్గంలో మహిళా ఓటర్లు అధికంగా నమోదయ్యారు. మొత్తం మీద చూస్తే srikalahasti నియోజకవర్గంలో రెండు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల రెండు మంది ఓటర్లుగా నమోదు అయ్యారు. ఇందులో పురుషులు లక్ష పద్దెనిమిది వేల ఏడు వందల ఎనభై ఏడు మంది, మహిళలు లక్ష ఇరవై ఏడు వేల నూట ఒక మందిగా నమోదయ్యారు. మొత్తం మీదగా చూస్తే మహిళా ఓటర్లు ఎనిమిది వేల మూడు వందల పద్నాలుగు మంది అధికంగా ఉంటూ మహిళా ఆధిపత్యాన్ని చాటుతున్నారు. నియోజకవర్గంలో పద్నాలుగు మంది ట్రాన్స్ జెండర్స్ నమోదయ్యారు. మండలాల వారీగా ఓటర్ల వివరాలు పరిశీలిస్తే srikalahasti రూరల్లో నలభై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఏడు మంది, srikalahasti అర్బన్లో అరవై మూడు వేల మూడు వందల ఇరవై రెండు మంది, రేణిగుంటలో అరవై ఒక వేల మూడు వందల యాభై మంది, ఏర్పేడు మండలంలో నలభై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది, తొట్టంబేడు మండలంలో ముప్పై మూడు వేల పదహారు మంది ఓటర్లుగా నమోదయ్యారు. srikalahasti అర్బన్లో ఈసారి అత్యధికంగా అర్బన్ ఓటర్లు అధికంగా ఉన్నారు. మొత్తంగా చూస్తే srikalahasti నియోజకవర్గంలో మహిళా ఓటర్లు పురుషుల కన్నా అధికంగా నమోదు కావడం, గతంలో కూడా మహిళా ఓటర్ల ఆధిపత్యమే ఉండగా తాజాగా కూడా మహిళలే అత్యధిక ఓటర్లుగా నమోదయ్యారు. తిరుమల శ్రీ వెంకటేశ్వరుని ప్రముఖ హాస్య నటుడు హాస్య బ్రహ్మ బ్రహ్మానందం దర్శించుకున్నారు. ఉదయం విఐపి విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల వచ్చిన బ్రహ్మానందం మీడియాను ఆట పట్టించారు. జేబులో అద్దాలు తీసుకుని స్టైల్ గా కళ్లకు పెట్టుకున్నారు. సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో శాంతి భద్రతల పరిరక్షణపై జిల్లా ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం వేదికగా జిల్లా స్థాయి ఆయుధ లైసెన్స్ స్క్రీనింగ్ కమిటీ సమావేశం నిర్వహించారు. tirupati జిల్లాలో శాంతి భద్రతలను ఎటువంటి విఘాతం కలగకుండా ఎన్నికలు నిర్వహించాలని జిల్లా యంత్రాంగం భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం వేదికగా జిల్లా స్థాయి ఆయుధ లైసెన్సు స్క్రీనింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా కలెక్టర్ లక్ష్మీ షాతో పాటు ఎస్పీ కృష్ణకాంత్ పాటిల్, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు వెపన్ కలిగి ఉన్నవారు సత్వరమే సంబంధిత పోలీస్ స్టేషన్లో వాటిని డిపాజిట్ చేయాలని సూచించారు. ఇంకా బ్యాంకు మేనేజర్ల పేరుపై గన్ లైసెన్సు, బ్యాంకులలో పనిచేసే ఎక్స్ సర్వీస్మెన్ వెపన్ లైసెన్సులకు మినహాయింపు ఉంటుందన్నారు. ఏటీఎం మిషన్ల వద్ద, బ్యాంకుల వద్ద భద్రతా ప్రమాణాల దృష్ట్యా మాత్రమే వీటిని అనుమతి ఉందని తెలిపారు. tirupati జిల్లాలో మొత్తం నాలుగు వందల అరవై నాలుగు మంది సంస్థలు అనుమతులు పొందగా మొత్తం ఐదు వందల మూడు తుపాకులు ఉన్నాయని, ఎన్నికల షెడ్యూల్ విడుదల నేపథ్యంలో నాలుగు వందల ఏడు తుపాకులు డిపాజిట్ చేశారని, తొంభై దాకా బ్యాంకులకు కలెక్టర్ మినహాయింపు ఇచ్చినవి ఉన్నాయని తెలిపారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రధాన రాజకీయ పార్టీలతో పాటు రాష్ట్రంలో మరికొన్ని జాతీయ పార్టీలు కూడా తమ ఉనికిని చాటుకుంటున్నాయి. బహుజన్ సమాజ్వాదీ పార్టీ కూడా ఈ దఫా ఎన్నికలలో తమ సత్తా చాటాలని సాయశక్తులా ప్రయత్నిస్తుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా చంద్రగిరి మండలంలో బహుజన ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు ఆ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా ఇటీవల బీజేపీ పార్టీ ఎంపీ చేసిన లౌకికవాద శక్తులను అణిచివేస్తామన్న వ్యాఖ్యలను తప్పుబట్టారు. రాష్ట్రంలో ఇటు టీడీపీ అటు వైఎస్ఆర్సీపీ రెండు పార్టీలు బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నాయని, ఈ పార్టీలకు ఓటేస్తే బీజేపీకి ఓటు వేసినట్టేనని అన్నారు బీఎస్పీ పార్టీ నాయకులు. పౌర్ణమిని పురస్కరించుకుని రేపు తిరుమలలో శ్రీవారి గరుడ సేవ జరగనుంది. ప్రతి మాసంలో వచ్చే పౌర్ణమి తిథి రోజున తిరుమలలో గరుడ వాహన సేవ నిర్వహిస్తారు టీటీడీ అధికారులు. ఈ నేపథ్యంలోనే రేపు గరుడ వాహన సేవకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. తిరుమల దివ్యక్షేత్రంలో రేపు పౌర్ణమి గరుడ సేవ వైభవంగా జరగనుంది. ప్రతి నెల పౌర్ణమి పర్వదినాన టీటీడీ గరుడ సేవ నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా రేపు రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల నడుమ సర్వలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు తనకు ఎంతో ప్రీతిపాత్రమైన గరుడ వాహనంపై మాడ వీధులలో ఊరేగి భక్తులకు దర్శనమివ్వనున్నారు. పౌరాణిక నేపథ్యంలో నూట ఎనిమిది వైష్ణవ దివ్య ఆదేశాల్లోనూ శ్రీవారి బ్రహ్మోత్సవాలలో గరుడ వాహన ఉత్సవం అతి ముఖ్యమైనది. వేదాలు ఆచార్యులు గరుడుణ్ణి వేద స్వరూపుడిగా పేర్కొన్నారు. గరుత్మంతుని రెక్కలు వేదము నిత్యత్వానికి అపౌరుషత్వానికి ప్రతీకలని స్తుతిస్తుంటారు. ఇక గరుడిని సేవా దృక్పథం, మాతృభక్తి, ప్రభుభక్తి, సత్యనిష్ట, నిష్కలంకత, ఉపకార గుణం సమాజానికి స్ఫూర్తిదాయకాలు. ఇందుకే గరుడ సేవకు ఎనలేని ప్రచారం, ప్రభావం, విశిష్టత ఏర్పడ్డాయి. ఇక తిరుమలలో జరిగే గరుడ సేవకైతే తిరుమాడ వీధుల్లో జరిగే గరుడ సేవ రోజున పెద్ద ఎత్తున భక్తులు వచ్చి దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకునే అవకాశం ఉండడంతో దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తుంది టీటీడీ.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై రెండు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం రెండు పాయింట్ ఏడు సున్నా కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం ముప్పై కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు ఐదు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. తెలంగాణ రాష్ట్రంలో సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తుంటారు. తెలుగు రాష్ట్రాల్లోనే చాలా ప్రాంతాలలో రోజు రోజుకి ఆచార సాంప్రదాయాలు కనుమరుగవుతూ ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లాలోని పలు గిరిజన గ్రామాలలో సాంప్రదాయాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. బయట నుంచి తమ ప్రాంతానికి వచ్చే వారికి కూడా సాంప్రదాయాలను ఉట్టిపడేలా జీవన విధానాన్ని ప్రతిబింబిస్తూ ఉంటారు. తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లాలో అనేక గిరిజన ఆచార సాంప్రదాయాలు ఇప్పటికీ అమల్లో ఉన్నాయి. బయట ప్రాంతాల నుంచి ఎవరైనా తమ గ్రామానికి వచ్చినట్లయితే తమ ఆచార విధానం, సాంప్రదాయాలు ఉట్టిపడేలా వారి జీవన విధానం మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట మండల కేంద్రంలోని వెంకటేశ్వర తండాలో సత్శ్రీ సేవాలాల్ మహారాజ్ మరియు మేరెమ్మ యాడి ఆలయాలను నూతనంగా నిర్మించాలని ఏర్పాట్లు చేశారు. ఈ భూమి పూజ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యేని గ్రామస్తులు ఆహ్వానించారు. ఈ నేపథ్యంలోనే జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గ్రామానికి వచ్చారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యేకి గిరిజన గ్రామానికి చెందిన మహిళలు సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. వీరితో పాటు జతకట్టిన ఎమ్మెల్యే కూడా వారి సాంప్రదాయాన్ని ప్రదర్శించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రేణిగుంటలో వైసీపీ మేము సిద్ధం, మా బూతు సిద్ధం హాజరైన ఎమ్మెల్యే బియ్యం మధుసూదన్ రెడ్డి. srikalahasti టీడీపీలోకి వలసల జోరు. ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన తొట్టంబేడు మండలం జ్ఞానమ్మ కండ్రిగ గ్రామ వైసీపీ నాయకులు. srikalahasti నియోజకవర్గంలో మహిళా ఓటర్ల ఆధిపత్యం, పురుషులతో కన్నా ఎనిమిది వేల మంది అధికం. తిరుమలలో హాస్య బ్రహ్మ ఆలయం వెలుపల భక్తులతో సందడి చేసిన బ్రహ్మానందం.
ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.